మెల్లిమెల్లిగా దేవరా మూవీపై అంచనాలు ఎగబాకుతూ ఉన్నాయి. సరిగ్గా ఇరవై రోజుల్లో ఈ పాటికి దేవరా ఫీవర్ ఇండియాను తాకుతూ ఉంది. అసలు ఈ సినిమాపై ఆడియన్స్కు ఉన్న ఎక్స్పెక్టేషన్స్ అన్నీ ఇన్ని కావని చెప్పాలి. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ మూడు పాటలు సినీ లవర్స్లో మామూలు అంచనాలు క్రియేట్ చేయలేదు. కేవలం నందమూరి ఫ్యాన్స్ మాత్రమే కాదు, యావత్ తెలుగు ప్రేక్షకులు వెయ్యి కళ్ళతో ఎదురుచూస్తూ ఉన్నారు దేవరా మూవీ కోసం. దానికి తోడు త్రిబుల్ ఆర్ వంటి హరివీర భయంకర హిట్ తర్వాత తారక్ నుంచి వస్తున్న సినిమా కావడంతో ఈ యొక్క మూవీపై అందరిలోనూ ఆసక్తి నెలకొని ఉంది. దానికి తోడు పాటలు కూడా ఓ రేంజ్లో హైపును తీసుకొచ్చాయి. ఫియర్ సాంగ్తో ఫియర్ పుట్టించిన అనిరుద్ చుట్టుమల్లె సాంగ్తో ఓ ట్రాన్స్లోకి తీసుకెళ్ళిపోయాడు. ఇక రీసెంట్గా దావుడి వీడియో సాంగ్ను రిలీజ్ చేయగా దానికి కూడా సూపర్ రెస్పాన్స్ వచ్చింది. ఇక ఇది ఇలా ఉంటే ఈ యొక్క సినిమాకు సంబంధించిన ఓ క్రేజీ న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాను ఊపేస్తూ ఉంది. అదేంటంటే ఈ యొక్క సినిమా ట్రైలర్ డేట్ లాక్ అయిందని తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా ట్రైలర్ను సెప్టెంబర్ పదిన రిలీజ్ చేయనున్నట్లు సమాచారం వినిపిస్తూ ఉంది. ఇక ఇప్పటికే ట్రైలర్ కట్ కూడా రెడీ అయిందని, ప్రస్తుతం అందుకు సంబంధించిన ట్రైలర్ కట్ విజువల్స్ను కట్ చేస్తున్నట్లు కూడా సోషల్ మీడియాలో టాక్ వినిపిస్తూ ఉంది. ఇక ఈ యొక్క సినిమా రన్ టైం మూడు గంటల పది నిమిషాలని సమాచారం. అంతా లెంతీ టైంతో ఆడియన్స్ను కూర్చోబెట్టడం కత్తి మీద సామే. అంతేకాకుండా ఈ యొక్క సినిమా ఆల్రెడీ రెండు పాటలుగా చేస్తున్నప్పుడు ఒక పాటకే ఇన్నేసి గంటలంటే మామూలు విషయం కాదు. మరి ఏ రేంజ్లో కొరటాల సినిమా సినిమాను తీర్చిదిద్దుతున్నాడో సినిమా రిలీజ్ అయ్యాక చూడాలి. మరోవైపు ఇది తెలిసిన పలువురు నెటిజన్లు రెండు ఇంటర్వెల్స్ ప్లాన్ చేస్తున్నారా ఏంటి అంటూ ఫన్నీగా కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. మరి ఇక తాజాగా విడుదలైన దావుడి సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్ అయిందనే చెప్పాలి. ఇక ఇప్పుడు ఈ యొక్క ట్రైలర్ కోసం ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారనే చెప్పాలి. ఇక సెప్టెంబర్ పదిన ఈ యొక్క మూవీ ట్రైలర్ను గ్రాండ్గా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తూ ఉన్నారట మూవీ మేకర్స్. ఇక సెప్టెంబర్ ఇరవై ఏడున ఈ యొక్క మూవీ ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లో విడుదల కానుంది.